ఏషియాలో సెకండ్ ప్లేస్లో ఉంటుంది. సో చాలామంది చాలా గ్రామాల నుంచి వస్తూ ఉంటారు.
అవును.
వచ్చి 1 ఎకరం పండించిన వాళ్ళు ఉంటారు, 10 ఎకరాలు పండించిన వాళ్ళు ఉంటారు, 50 ఎకరాల భూస్వామి కూడా ఉంటారు. వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పంట అమ్ముకుంటున్నారు. ఇక్కడ అమ్ముకొని వ్యాపారులను నమ్మి వాళ్ళకి 2 నెలలు 3 నెలలు టైం ఇచ్చి వాళ్ళు ఆ నమ్మకంతో ఇంటికి వెళ్ళిపోతున్నారు. సరే మాకు 1 రూపాయి వడ్డీ వస్తుందో ఏదో ఆశతోటి. ఆ ఆశ ఏమైపోతుందంటే నిరాశ అయిపోయి వీళ్ళు బడా వ్యాపారులు ఏం చేస్తున్నారంటే ఐపీ పెడుతున్నారు. ఐపీ పెట్టేసరికి వాళ్ళు 3 రోజుల్లో పేపర్లో చూసేసరికి వాళ్ళకు కూడా తెలియదు, అరే ఐపీ వచ్చింది, అందులో నా పేరు కూడా ఉంది అని ఒక నోటీస్ వస్తుంది. సో వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఎట్లా పరిస్థితి ఉందంటే వాళ్ళకి అదే ఆధారం. మరి ఐపీ పెడితే మరి వాళ్ళ వ్యాపారులు ఉంటారు కదన్నా, వాళ్ళ మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? మళ్ళీ ఇటువంటి రిపీట్ కాకుండా ఎట్లా ఉండాలి?
అది ఖచ్చితంగా ఖరీదారు కాకుండా కమిషన్ ఏజెంట్. కమిషన్ ఏజెంట్లు ఏదైతే ఉన్నారో కమిషన్ ఏజెంట్ల దగ్గర రైతుల డబ్బులు ఉన్నమాట వాస్తవం, ఉంటాయి. కానీ ఇప్పుడు రైతులని ఎక్కడన్నా మోసం చేసినట్టు తెలిస్తే ఇమీడియట్ వాళ్ళ దగ్గర వాళ్ళ ఆస్తులు కానీ అవి కానీ దాన్ని ఇది చేపిచ్చేసి ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. మొన్ననే కూడా నేను ఫస్ట్ రోజే అందరికి చెప్పడం కూడా జరిగింది. వారం రోజుల్లో వచ్చిన సరుకు ఎవరైతే సరుకు రైతు తీసుకొస్తాడో వారం రోజుల్లో డబ్బు చెల్లించాలి. చెల్లించకుంటే మీ దగ్గర పెట్టుకుంటే బాగుండదు. రైతు ఒకవేళ పెట్టినట్టయితే ఆయన ఇష్టపూర్తిగానే పెడితేనే ఉంచుకోవాలి, నువ్వు కావాలని ఉంచుకొని చెప్పేసి ఇబ్బంది పెడితే బాగుండదని చెప్పేసి నేను వాళ్ళకి మందలించడం కూడా జరిగింది. అట్లా జరుగుతలేదు. ఇప్పుడు వెంటనే 2 రోజుల్లో డబ్బులు తీసుకెళ్తుండ్రు రైతులు.